హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఆటో సాయి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన రాజరాంపల్లి అంగట్లో అయితే మేకల ధరలను, గొర్రెల ధరలు అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు అయితే ఒక లైక్ వేసుకొని మన వీడియో అయితే అయిపోయాక చూడండి. మన ఛానల్కి ఇట్లా కొత్త కొత్త ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా ఫ్రెండ్స్ మళ్ళీ మన వీడియోస్ వచ్చేది. ప్రతి మంగళవారం అయితే సాయంత్రం ఆ ఐదు ఐదు గంటలకైతే న్యూ వీడియో వస్తుంది, చూడండి. మీకు నచ్చితే కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేస్తేనే వీడియోస్ తీయాలనిపిస్తుంది friends. Okay friends, thank you. తమ్ముడు మనే ఈ పోతులు మనయేనా? ఎంత చెప్తారు? ముప్పై ముప్పై ఏడు రెండింటికి. పోతులు గట్టిగా ఉన్నాయి. ఏ ఈ లోకల్ పోతులు కాదుగా, మహారాష్ట్ర మహారాష్ట్ర నుంచి వచ్చారా?
ముప్పై రెండుకి ఇస్తాం. ముప్పై రెండు.
తక్కువ అడగచ్చా? తక్కువ అడగచ్చా? అడగచ్చా? గట్టిగా ఉన్నాయి పోతులు. ఇవి మనయేనా? ఇవి ఎట్లా చెప్తాను రేటు ఒక్కదానికి?
అయ్యో, ఏడు ఉన్నాయి, అవి పన్నెండు ఉన్నాయి.
ఇవి ఇవి పోతులేనా?
అవి పోతులు, ఆ పెద్ద పోతులు అక్కడ ఉన్నాయి, ఇవి చిన్నగా ఉన్నాయి.
ఇవి చి ఇవి చిన్నగా ఉన్నాయన్న? ఎంత చెప్తారు?
ఇవి ఏడున్నర కాడికి ఇస్తాం.
ఏడున్నరకు ఒకటి.
ఏడున్నరకు ఒకటి అడుగుతే వాళ్ళు అడిగితే ఇట్లా రెండు మూడు వందలు అటు అవుతాయి, అడగచ్చు.
తక్కువ తక్కువ కూడా అడగచ్చు అన్నట్టు. మొత్తం ఎన్ని తెచ్చినవే?
అవి ముప్పై సరుకు దాకా ఉన్నాయి.
ముప్పై. ఇవి ముప్పై సన్నులు రాకున్నాయి.
ఇవి ఇవి పన్నెండు ఉన్నాయి, ఇవి ఉన్నాయి.
ఇవి ఇవి ఎట్లా చెప్తాను?
ఇవి మొత్తం ఇవి పదమూడు వేలు కూడా చెప్తున్నాం,
పదమూడు వేలకు ఒకటి చెప్తాను. తక్కువ కూడా అడగచ్చు ఇలా.
అడగచ్చు.
ఏ ఊరు మన?
మా శ్రీరామపల్లి, శ్రీరాములపల్లి, గొల్లపల్లి మండల్.
ఏ ఊరు? సి ఆహా,
మా పోతులు మా పెద్దవి
అవి కూడా మీరేనా? అవి ఎట్లా చెప్తారు? అవి ఎట్లా చెప్తారు?
ఇవా. అవి ఎన్ని ఎనిమిది పోతులు ఉన్నాయి. అవి పద్నాలుగు ఒకటి చెప్తున్నాం, అడగచ్చు, తక్కువ అడగచ్చు.
అడగచ్చు, తక్కువ కూడా అడగచ్చు అన్నట్టు. ఇవి ఇట్లా తక్కువ చేయచ్చు రేటు చూస్తారు.
ఏడున్నర చెప్తున్నాం, తక్కువ వేయచ్చు.
ఐదున్నర ఆరు అడగచ్చు.
ఆరు కాడికి అది అడగరాదు కానీ అరవై ఐదు అరవై ఎనిమిది ఏడు లోపల ఏడు మీద ఏడు వేల మీద ఏడు వేల లోపల.
అడగచ్చు. ఏ మీరు ఎక్కడ? శ్రీరాములపల్లె.
శ్రీరామపల్లి, గొల్లపల్లి మండల్.
ఆహా,
యూట్యూబ్ ఛానల్
చూడండి పోతులను చూడండి, తక్కువ ధర. ఇవి మహారాష్ట్ర పోతులాట,
ఇక ఇది తెలంగాణ మేకలు, లోకల్ మేకలు.
మన లోకల్ మేకలు. ఓకే ఓకే, ఇవన్నీ మనయేనా పోతులు? మొత్తం పోతులేనా? ఎన్ని పోతులు తెచ్చినావు అంగడి?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. ఇరవై ఐదు పోతులు. ఇరవై ఐదు పోతులు గట్టిగా ఉన్నాయి పోతులు.
ఎంత చెప్తాను అన్న ఒక్క పోతు?
పదమూడు వేలు.
పదమూడు వేలు. పదమూడు వేలు అంటే ఏ పోతు తీసుకున్నా పదమూడు వేలు. తక్కువ అడగచ్చా ఇలా? ఏ ఊరన్నా? ఏ ఊరు మరి? కొండగట్టు. అన్ననైతే కొండగట్టు నుంచి వచ్చిండట. మనేనా అన్న?
మన
మొత్తం పోతులే?
పోతులు అన్ని పోతులు
ఎన్ని తెచ్చినావు అంగడి?
అన్నీ ముప్పై ముప్పై రెండు తెచ్చిన.
ముప్పై రెండు తెచ్చినావు. మంచిగా ఉన్నాయి పోతులు, గట్టిగానే ఉన్నాయి. ఏది కానీ రేట్ ఎంత చెప్తారు?
ఏడు వేల ఐదు వందలు, ఏడు వేలు,
ఏడు వేల ఐదు వందలు, ఏడు వేలు. ఈ పోతు ఉన్నది, ఈ పోతుకి ఎంత చెప్తారు?
ఎనిమిది వేలు, ఏడు వేలకి ఇచ్చేస్తాను.
ఏడు వేలకి ఇచ్చేస్తారు. ఇంకా తక్కువ అడగరాదు అన్నట్టు? అడగచ్చా? పోతులు అయితే మొత్తం గట్టిగా ఉన్నాయి పోతులు ఈ వారం అయితే.
మా షెడ్ ఉంది.
ఏడు మీ సైడ్ సైడ్ నువ్వేనా?
ఆగో ఏ షెడ్ చూడు.
మీరేనా? తక్కువ అడగచ్చు అన్నట్టు. ఏ ఊరు మీది? కాటారమా? కాటారం. మరే నాన్న పోతులు
మన అన్న
ఎన్ని తెచ్చినావు అంగడి?
యాభై యాభై అయితే మేకలు మాయా, పిల్లలు మాయ,
అవి కూడా మీయేనా?
అవన్నీ మాయ.
ఇవి ఎట్లా చెప్తారు?
ఈ పోతుల తొమ్మిది వేలన్నర పదివేలు
తొమ్మిది వేల పదివేలు. తక్కువ అడగచ్చు.
అడగచ్చు.
తొమ్మిది వేల పదివేలు. ఎన్ని కిలోలు వెళ్తే?
ఎంత? పద్నాలుగు పదమూడు
పద్నాలుగు. తక్కువ అడగచ్చా?
అడగచ్చు అన్న.
ఇవి కూడా మీయేనా?
అవి మాయ.
అవి ఎట్లా చెప్తాను?
మేకలు తొమ్మిది వేలకు ఒకటి.
తొమ్మిది వేలకు ఒకటి. ఈ పిల్లలు ఈ పిల్లలు కూడా మీయేనా?
చెప్పే ధర
ఈ చిన్న పిల్లలు
ధర పోతురా నీకు? అడిగి కూడా అడిగి కావాలా?
అన్ని లేపండి, అన్ని లేపే పోతే అది మరకనా?
ఎంత చెప్తాను? పో పోతే ఎంత చెప్తాను?
ఒక పోతు కావాలి.
ఇది చెప్పుకోద్ది పట్టుకో. ఏడు
ఇది ఇది ఎంత చెప్తున్నావే?
అదొక్కటేనా?
ఒక్కటే.
ఏడున్నర. ఎంత కొంటావు అడుగు. పోతు వీలేనే అది.
అదే అదే చూసిన, లేపు చూసిన పోతు మీద.
అడుగు ఎంత ఇస్తావు అన్న?
నాలుగు ఇస్తావా? నాలుగుతో అవుతుందా?
అక్కడ అది ఎంత కొన్నా? ఇది పోతు వీళ్ళ పెద్దదే ఇది సారు.
అదే అదే పెద్దదే పోతు వీళ్ళనే కానీ రావట్టుడు ఎందుకు చూసిందే అందులో చూసే మాట్లాడుతున్నా.
ఇగో ఇగో చూడు పిల్ల, ఇగో పిల్ల ఆ రెండింటి అంత వెళ్తుంది తెలుగుస్తున్నా. ఇగో పిల్ల ఎంత చూడు, చూడు ఎట్లున్నా పోతు అడుగు అడుగు ఎంత కొంటావు.
ఇక ఆ పిల్లాని నాయి కాదు కానీ చూసినా కానీ అదే నాలుగుతో అవుతుందా? నాలుగుతో అవుతుందా?
మీయే నాన్న చిన్న చిన్న
ఆరు వేలకి పదిహేను వందలకి పిల్ల.
ఎంత కోటి? పదిహేను వందల.
కొత్త పిల్లలే కదా.
పదిహేను వందలకు వస్తాయన్న. భలే పుట్టిన పిల్ల రెండు వేలు ఇరవై వందల కాడ కొడుతుంది.
ఇవి ఎంత చెప్తారా అన్న చిన్న పిల్లలు?
ఐదున్నరకు ఒకటి చెప్పు.
ఐదున్నర. పొడేలేగా?
ఆ పోతులే
ఇవి ఇవి కూడా పొడేలేనా? మొత్తం ఎన్ని?
దూడలు ఉన్నాయి.
అవి ఎట్లా
ఆరు వేల ఒకటి
తక్కువ అడగచ్చు.
అడిగా
మొత్తం ఎన్ని తెచ్చిరా అంగడి?
ముప్పై
ముప్పై తెచ్చిరా? ఏ
అడిగినా కదా నువ్వు చెప్పలేవు.
పదిహేను వందలకు ఒకటి వస్తా.
అన్నా నువ్వు అట్లా అడిగితే ఏం చేయకు అంటే మానం పోతుంది.
ఎట్లా అడిగి ఎట్లా అడుగుతారు? ఎందుకు మానం ఎందుకు పోతుంది?
మరి ఇగో మేము మంద మీద అడిగితే మంద కాడికి రాకురా పిల్లలు ఎట్లనే అన్న అడిగితే లేకపోతాడు వాళ్ళు.
ఎందుకు అదే నీ బాగా తీసేసి అడే అడగలే.
బాగా తీసేదాడు. పదిహేను వందల కోటి ఏమవుతుందో జుట్టు కూడా ఇస్తలేరు అలా.
కొత్త బొక్కలే కదా అని అడిగింది. పెద్ద పెద్ద పిల్లలు పిల్లలు కదా, ఇది కొత్త బొక్క కదా.
ఇవాళ పుట్టిన పిల్ల రెండు వేల ఇరవై వందలకు
రెండు వేలు మూడు వేలు అమ్ముతారు.
పాలు పెట్టుకున్నా కొత్త పెట్టదు, కొత్త పెడుతుంది.
దీని కొత్త పోదా?
నీ మాట పడితే నాలుగు రోజులు పాలు పెట్టి.
పొడేలు మనయేనా ఇవి? నాలుగు. ఎంత చెప్తాను ఈ పొడేలకి?
గొడవలు ఇరవై నాలుగు ఇరవై నాలుగు
ఇరవై సంవత్సరం, రెండు సంవత్సరాల? రెండు సంవత్సరాలు. ఇది
ఇది సంవత్సరంన్నర.
ఈ సంవత్సరం అన్నారా? ఇది ఎంత చెప్తాను రేటు?
ఇరవై రెండు.
ఇరవై రెండు. దానికి
అవి రెండు ముప్పై ముప్పై ఐదు చెప్పిన.
రెండింటికి కలిసి ముప్పై ఐదు.
ముప్పై ఐదు.
అడగచ్చా? తక్కువ అడగచ్చా? ఏ ఊరు? దండపేలా?
ఇరవై ఒకటిన్నర అంటే నేను ఇరవైకి అడిగినాము, అది ఇరవై ఒకటిన్నర ఇరవై ఒకటికి ఇస్తున్నాను. చెప్పు పోయిడా
ఇరవై
అంటే పోయిడా అయినా చలో ఏవా పైసలు మన పోయిడా అంటాను.
పద్దెనిమిది వేలు పెట్టుకోలేదు
పైసలు
లేనంటే
పైసలు ఇచ్చేసే పోయినా.
పోతులు మీయేనా తమ్మి? మీయేనా పోతులు?
మరకదా నాన్న?
దొరకదా? ఎంత కూడా పడుతుంది?
ఆరు వేలు, ఆరు వేలున్నర, ఐదు వేలు పిల్లలు పడతారని.
ఐదు ఐదు వేలు, ఆరు వేలు.
ఐదు వేలు ఆరు వేలు పడతాయని.
సంవత్సరమా? ఎన్ని నెలలు?
ఎంత సంవత్సరం ఉన్నాయన్న? ఏడు నెలలు ఎనిమిది నెలలు
ఏడు నెలలు, ఎనిమిది నెలలు. తక్కువ అడగచ్చు.
అడగచ్చు.
ఎంత కూడా చెప్తాను? ఎంత కూడా చెప్తాను?
నాకు నాకు వచ్చింది అలా ఉందా బాబాయ్?
ఎంత కోడి?
నలభై ఏడుకు పోయితానే, ఏ నలభై నాలుగుకు పోయితానే. ఐదు
ఎన్ని?
ఐదు
ఐదు నలభై నాలుగు.
ఇక్కడ అంగడికి వచ్చి నాలుగు అమ్మిపోదామంటే కూడా
లోకల్ మేకలేనా? కాదుగా,
ఎవరు వచ్చా? ఏమైంది?
మొత్తం పోతులేనా? పోతులేనా మొత్తం?
నాకన్నా పోతున్నావు.
ఎంత చెప్తాను పోతుకు? నువ్వు పట్టుకున్న పోతే ఎంత?
ఇదా ఏడు వేలు.
ఏడు వేలా? ఎన్ని తెచ్చినావు పోతులు? తక్కువ అడగచ్చా? ఏ పిల్ల ఎంత? పిల్ల ఎంత అది? రెండు వేలా? పోతా అమ్మ అమ్మ అమ్మదానికేనా? రెండు వేలు పోతు పిల్ల. ఏం తీసుకున్నావు? నమస్తే. తీసుకున్నావా? ఏవి ఎంత తీసుకున్నావు?
యాభై ఆరు వేలు.
ఏది పోతేది
నీకు వెయ్యాలా?
బాబు? మనే ఈ పోతులు ఎంత కూడా చెప్తాను?
పద్నాలుగు పద్నాలుగు వేలకు ఒకటి, ఇది పదిహేను,
పద్నాలుగు వేలు. ఇది పదిహేను. ఇది
ఆరున్నర.
తక్కువ అడగరాదా?
అడుగు.
ఏ ఊరే అన్న? ఇవి మనయేనా పొడేలు?
మన ఇవి ఇవి ఐదు వేలు చెప్తాను, నలభై ఐదులు అయితే ఇచ్చు.
ఇదే చెప్తాను.
ఇది ఒక్కటి కాదు, గివి
అది ఎంత చెప్తాను కదా? ఇది
ఏ అది ఏడు వేలు అయితే ఇచ్చేస్తాను.
మనయేనా? ఇవి మనయేనా? మొత్తం పోతులేనా?
ఆడిపోతులు ఉన్నాయి ఐదు వేల కోటి, నాలుగు వేల కోటి, నలభై
ఎంత చెప్తాను? ఎంత కోడి? ఏ నాలుగు వేల కోడి చూపాడు.
నాలుగు వేల ఐదున్నర, ఆరు వేలు ఒకటి.
ఏ
దీనికి నలభై ఐదు వందలు, ఐదు వేలు,
దానికి దీనికి ఎంత చెప్తాను?
ఆరున్నర,
ఆరున్నర. ఎన్ని తెచ్చినావు అంగడి?
యాభై యాభై
యాభై తెచ్చినా. ఏమైనా అమ్మినావా?
అమ్మిన ముప్పై.
ముప్పై అమ్మినావా?
ఏటి రాయనిల్ బా.
మనయేనా బాబు పొడేలు ఇవి?
అప్పుడేలే
ఎంత కూడా చెప్తాను?
నాలుగా నాలుగు వేల డెబ్బై ఐదు.
నాలుగు అయితే డెబ్బై ఐదు. ఒకటైతే
ఒకటైతే పన్నెండు.
పంతొమ్మిది పంతొమ్మిది తక్కువ అడగరాదా? మీ నాన్న పోతులు ఇవి ఎంత కూడా చెప్తాను రేటు? ఎంత కూడా చెప్తాను ఇవి?
ఇదా? ఇది ఏడున్నర,
ఇది
ఇది ఏడు వేలు, ఇదా దీనికి అదే
అది తొమ్మిదిన్నర. ఆడపక్కది
రెండు కాదు.
అంతేనా? తక్కువ అడగచ్చా?
నేను వీడియో
ఏ ఊరే?
మామిడి
పోతులే ఆనే.
పోతులు ఉన్నాయి, ఆడి ఉన్నాయి అన్న.
ఎంత కూడా చెప్తాను?
ఎన్ని కావాలి ఎన్ని కావాలి నీకు?
ఒకటి కావాలి.
ఒకదానికి నలభై ఐదు.
నలభై ఐదు వందలు.
ముప్పై ఐదు ముప్పై ఐదు ఉన్నాయి, ఇరవై ఐదు ఉన్నాయి, రెండు వేలతో ఉన్నాయి. ఎన్ని ఎన్ని కావాలి?
రెండు వేలే ఉన్నాయి, మూడు వేలే ఉన్నాయి.
ఇరవై ఐదు వందలు.
ఏది రెండు వేలే చూపెట్టు.
పైపులా పైపులా
ఏది రెండు
ఇయ్యో అది నాకు తెలుసా. అగో అది
తెలియదా?
ఏం నాలుగు
ఇగో ఇది ఇది కూడా మూడు వేలు.
ఆరు వేలు.
ఇగో అది మూడు వేలు. ఇగో ఇది ఇగో ఇది మూడు వేలు పట్టకపోతావా?
మూడు వేలా?
ఇగో ఇది మూడు వేలు.
మూడు వేలు పట్టకపో.
మూడు వేలా?
అది ముప్పై ఐదు వందలు, అది ముప్పై ఐదు వందలు, ముప్పై ఐదు, ముప్పై ఐదు.
చాలా తక్కువ మరి. హోల్సేలా?
హోల్సేల్ అలా ఇలా పట్టుకొని పైసలు వెళ్ళి వాళ్ళకి ఇచ్చలే లెక్క.
పోతులు నీయే నాన్న బాబు? ఎంత చెప్తావు? తొమ్మిది వేలకు ఒకటి. బాబు నీయేనా? ఎంత కూడా చెప్తాను? ఇది ఇరవై, ఇది పద్దెనిమిది. పద్దెనిమిది ఇరవై, ఇరవై పద్దెనిమిది, ఇరవై పద్దెనిమిది. తక్కువ అడగచ్చా బాబు? తక్కువ అడగచ్చా? తక్కువ అడగచ్చా? ఎంత కూడా చెప్తా పోదు?
యా పన్నెండు.
పన్నెండు వేలకు ఒకటి. నాలుగు పోతులేనా?
అన్ని పోతాయి.
ఏ ఊరు?
కనపల్లి.